Hello friends, welcome back to my channel Praveen World. ఈరోజు అయితే మనం మాట్లాడుకోబోతున్నాం India vs New Zealand first T20 match యొక్క ప్రీవ్యూ. మ్యాచ్ ఎక్కడ జరగబోతుంది, పిచ్ కండిషన్స్ ఎలా ఉండొచ్చు, అలాగే ప్లేయింగ్ 11 ఎవరెవరు ఉండొచ్చు, అలాగే హెడ్ టు హెడ్ రికార్డ్స్ ఎలా ఉన్నాయి రెండు జట్ల మధ్యలో. అలాగే ఈ వీడియో మొత్తం చూస్తే మీకు మ్యాచ్ మీద పూర్తి క్లారిటీ అయితే వస్తుంది. కనుక మీరు వీడియో మొత్తం చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే లైక్ చేసిన తర్వాత హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. హైప్ చేస్తే వేరే వాళ్ళకి వీడియో రికమెండ్ అవుతుంది. దయచేసి అందరు వీడియోని లైక్ చేసి హైప్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ మ్యాచ్ అయితే ఈరోజు నాగ్పూర్ స్టేడియంలో, విదర్భ క్రికెట్ అసోసియేషన్ స్టేడియంలో అయితే జరగబోతుంది నాగ్పూర్లో. ఈ match day and night match కాబట్టి రాత్రి 7 గంటలకైతే ఈ మ్యాచ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఈ మ్యాచ్లోనే India versus New Zealand T20 series అయితే ప్రారంభమవుతుంది. మొదటి మ్యాచ్ కాబట్టి రెండు జట్లు గట్టి గట్టి ఛాన్సే ఉంది అనమాట. రెండు జట్లు అయితే కొత్త వరల్డ్ కప్కి ఇది లాస్ట్ సిరీస్ కాబట్టి రెండు జట్లు కూడా బాగా ఆడాలనే ప్రయత్నం చేస్తాయి కాబట్టి హోరాహోరీగా సాగే అవకాశం ఉంది. T20 world కప్కి ముందు ఇది లాస్ట్ సిరీస్ అనమాట ఇద్దరు కాబట్టి. ఇక అలాగే మన రెండు జట్ల ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుందో చూద్దాం. ముందుగా మన భారత జట్టు గురించి అయితే మాట్లాడుకుందాం. భారత్ ఈ సిరీస్లో యంగ్ ప్లేయర్స్ ప్లస్ ఎక్స్పీరియన్స్డ్ ప్లేయర్స్తో కలిసి బలమైన టీంతో అయితే బరిలోకి దిగబోతుంది అనమాట. అంటే యంగ్స్టర్స్ మరియు ఆల్రౌండర్స్ అందరూ మంచిగా ఉన్నారనమాట. బ్యాటింగ్ డెప్త్ కూడా చాలా ఉంది. అలాగే ప్లేయింగ్ 11 చూద్దాం. అభిషేక్ శర్మ, ఇషాన్ కిషన్, అలాగే సూర్యకుమార్ యాదవ్, సంజు శాంసన్, హార్దిక్ పాండ్యా, రింకు సింగ్, అక్షర్ పటేల్, శివం దూబే, జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్, అలాగే వరుణ్ చక్రవర్తి అనమాట. బ్యాటింగ్ డెప్త్ అయితే చాలా బలంగా ఉంది. శివం దూబే 8th place వరకు అలా ఆడుతుందంటే అర్థం చేసుకోవచ్చు ఏ రేంజ్లో మనకి బ్యాటింగ్ డెప్త్, అలాగే T20కి స్టైల్కి అవసరమయ్యే ఫైర్ పవర్ కూడా మన బ్యాటింగ్ లైనప్లో అయితే ఉందన్నమాట. చాలా బలంగా ఉంది టీమిండియా అని అయితే మనం చెప్పుకోవచ్చు. హోరాహోరీగా మ్యాచ్ అవుతుంది. ఇదే ఇంకేమన్నా చేంజ్ చేసే అవకాశం ఉందా లేదా అన్నది అయితే మనం మ్యాచ్ చివరి వరకు అయితే మ్యాచ్ స్టార్ట్ అయ్యే టైంకి 1-2 చేంజెస్ అయితే జరిగే అవకాశం అయితే ఉంది. ఇదే ప్లేయింగ్ 11 ఉండొచ్చు ఆల్మోస్ట్. ఇషాన్ కిషన్ చాలా రోజుల తర్వాత మళ్ళీ టీంలోకి కంబ్యాక్ ఇచ్చే అవకాశాలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. మరి చూద్దాం న్యూజిలాండ్ ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుందో చూద్దాం. ఇప్పుడు న్యూజిలాండ్ టీం గురించి చూసుకుంటట్టయితే న్యూజిలాండ్ అంటే మనకు తెలిసిందే, వాళ్ళు చూడడానికి చిన్న టీంలా అనిపిస్తుంది. కాకపోతే మ్యాచ్ స్టార్ట్ అయ్యే టైంకి అయితే గట్టిగా పోరాడతారనమాట. పెద్ద పెద్ద టీంలకు అన్నిటికీ షాకిస్తారు. రీసెంట్గా వన్డే సిరీస్ కూడా గెలిచి మంచిగా ఫుల్ అండ్ కాన్ఫిడెన్స్ మీద అయితే ఈ సిరీస్కి అయితే వస్తారనమాట. వాళ్ళ ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది చూద్దాం. Devon Conway, Will Young, Daryl Mitchell, Glenn Phillips, Michael Bracewell, Mitchell Hay, Kyle Jamieson, Mitchell Santner, అలాగే ఇద్దరు ఫాస్ట్ బౌలర్లు అయితే ఇద్దరు ఉన్నారనమాట. కొత్తగా లెగ్ స్పిన్నర్ వచ్చే ఉన్నాడు. గ్లెన్ ఫిలిప్స్ ఒక్క మ్యాచ్ ఆడే అవకాశం అయితే లేదనమాట. మళ్ళీ ఆడతాడా లేదా అన్నది చూడాలి. అతని ప్లేస్లో మరి ఎవరిని తీసుకుంటారో వాళ్ళ ప్లేయింగ్ 11 వాళ్ళు కూడా ఆల్మోస్ట్ ఇదే ప్లేయింగ్ 11 ఉండే అవకాశం ఉంది. వాళ్ళు పెద్దగా చేంజ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళ దాంట్లో కూడా మంచిగా మిచెల్ శాంటనర్ వరకు బ్యాటింగ్ ఆర్డర్ చాలా డీప్గా ఉందన్నమాట. ఆల్రౌండర్స్ కూడా చాలా బలంగా ఉన్నారు. మరి ఇప్పటివరకు మన రెండు టీంల మధ్య హెడ్ టు హెడ్ రికార్డ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఇండియా న్యూజిలాండ్ మధ్యలో ఇప్పటి వరకు 25 T20 మ్యాచ్లు అయితే జరిగాయన్నమాట. అందులో ఇండియా 14 మ్యాచ్లు గెలిచింది, న్యూజిలాండ్ 10 మ్యాచ్లు గెలిచింది. ఒక మ్యాచ్ అయితే నో రిజల్ట్ అయిందనమాట. అంటే ఇక్కడ T20లో కాస్త ఎడ్జ్ అయితే ఇండియాకు ఉంది. కాకపోతే ఐసీసీ ఈవెంట్స్లో వేరే పెద్ద పెద్ద ఈవెంట్స్లో మాత్రం న్యూజిలాండ్ ఇండియాని ఎప్పుడు ఇబ్బంది పెడుతుంది. రికార్డ్స్ పరంగా చూస్తే మాత్రం ఇండియాకి కాస్త ఎడ్జ్ అనిపించిన, కానీ న్యూజిలాండ్ మాత్రం లైట్గా తీసుకుంటే ఏం జరుగుతుందో మన వన్ డే సిరీస్తోనైతే అర్థమైపోయింది కాబట్టి లైట్గా తీసుకోవద్దు అనమాట. ఇక ఇప్పుడు మ్యాచ్ జరుగుతున్న నాగ్పూర్ స్టేడియం గురించి అయితే చూద్దాం. నాగ్పూర్ పిచ్ ఎలా ఉండబోతుందంటే మొదట బ్యాట్స్మెన్కి అయితే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. పిచ్ ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి కాస్త ఫస్ట్ 3-4 ఓవర్లు బౌలర్లకు అనుకూలించిన బ్యాటింగ్ అయితే చాలా బాగా ఉంటుంది. కాకపోతే మ్యాచ్ గడిచే కొద్దికి కాస్త పిచ్ స్లో అవుతుంది కాబట్టి స్పిన్నర్లకు కాస్త సహకరించే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక్కడ యావరేజ్ ఫస్ట్ ఇన్నింగ్స్ స్కోర్ వచ్చి 160 to 170 ఉంటుందంటే హై స్కోరింగ్ పిచ్ అయితే కాదనమాట. చేజింగ్ అయితే కొంచెం కష్టమే ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏ కెప్టెన్ బ్యాటింగ్ టాస్ గెలిచినా మాత్రం ఫస్ట్ బ్యాటింగ్ తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే బ్యాటింగ్ ఫస్ట్ ఉన్నప్పుడే బాల్ పిచ్ ఫ్రెష్గా ఉంటుంది, స్కోర్ బాగా ఆడడానికి ఉంటుంది. మ్యాచ్ గడిచే కొద్దికి పిచ్ స్లో అవుతుంది, స్పిన్నర్లకు బాగా సహకరిస్తుంది కాబట్టి రెండు టీంలో మంచి స్పిన్నర్స్ ఉన్నారు కాబట్టి ఏ కెప్టెన్ టాస్ గెలిచినా ముందుగా బ్యాటింగ్ ఎంచుకోవడానికి ఎక్కువ ఇష్టపడతాడు కాబట్టి చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏమన్నా కొత్త రికార్డ్స్ ఏమన్నా క్రియేట్ అవుతాయా, ఇండియా ఎలా కంబ్యాక్ ఇస్తుంది ఓడిఐ సిరీస్ ఓటమి తర్వాత అన్నది అయితే మనం వేచి చూడాలి. మరి న్యూజిలాండ్ టీం కూడా చాలా బలంగా ఉన్నది. వాళ్ళ దాంట్లో కూడా మంచి మంచి స్పిన్నర్స్ ఉన్నారు. వాళ్ళ కెప్టెన్ మిచెల్ శాంటనర్ కూడా చాలా మంచి స్పిన్నర్ అనమాట, ఆల్రౌండరు. మరి చూద్దాం మిచెల్ శాంటనర్ని మన వాళ్ళు ఏ రకంగా ఎదుర్కొంటారో చూద్దాం. మరి మన దాంట్లో కూడా వరుణ్ చక్రవర్తి అయితే T20లో మళ్ళీ కంబ్యాక్ ఇస్తుంది కాబట్టి చూద్దాం. ఇక రెండు జట్ల కీ ప్లేయర్స్ అయితే చూద్దాం. ముందు ముఖ్యంగా ఇండియా సైడ్ నుంచి చూసుకుంటట్టయితే ముఖ్యంగా అభిషేక్ శర్మ అయితే కీలకమైన ప్లేయర్ అనమాట. ఎందుకంటే పవర్ ప్లేలో అతనిచ్చే స్టార్టింగ్ మీదనే మన ఇండియా స్కోర్ ఆధారపడి ఉంటుంది. అలాగే కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ కూడా లాస్ట్ ఇయర్ చాలా పేలవమైన ప్రదర్శన అయితే ప్రదర్శించిండు కాబట్టి కొత్త సంవత్సరం అందులోనూ వరల్డ్ కప్కి ముందు ఫామ్లోకి రావాలని అతను కూడా చూస్తాడు. అలాగే మన ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా కూడా మళ్ళీ కంబ్యాక్ ఇస్తున్నాడు. అతను ఉండడం టీంకి ఎంత బలం మనందరికీ తెలిసిందే. బ్యాట్తో పాటు బాల్ కూడా మనకు మంచిగా సహకరిస్తాడు. అలాగే మన జస్ప్రీత్ బుమ్రా కూడా మళ్ళీ T20 లేకైతే కంబ్యాక్ ఇస్తుంది కాబట్టి బాలింగ్ లైనప్ అయితే చాలా బలంగా ఉంది. అలాగే న్యూజిలాండ్ వైపు చూసుకుంటట్టయితే డెవాన్ కాన్వే వన్డేలో అంత బాగా ఆడకపోయినా T20లో మంచి రికార్డ్ అవుతుంది. అలాగే ఇంకోవైపు గ్లెన్ ఫిలిప్స్ చాలా పవర్ఫుల్ హిట్టర్ అనమాట. అలాగే కైల్ జెమిసన్కి అయితే మంచి హైట్ బాగుంటుంది కాబట్టి అతనికి ఫాస్ట్ బాల్ బాగా బౌన్స్ అవుతుంది, స్వింగ్ వస్తుంది. కైల్ జెమిసన్కి ఇండియా మీద చాలా మంచి రికార్డు ఉంది కాబట్టి రెండు టీంలలో వీళ్ళు చాలా కీ ప్లేయర్స్ అని అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మొత్తం చూసుకుంటట్టయితే పిచ్, హోమ్ అడ్వాంటేజ్, టీమ్ అవన్నీ చూసుకుంటట్టయితే ఇండియాకైతే కొంచెం ఎడ్జ్ అయితే అన్నీ కలిసి వస్తాయి. ఇండియా క్లియర్గా ఫేవరెట్ అయితే అనిపిస్తుంది. కానీ న్యూజిలాండ్ని అయితే మొదటి మ్యాచ్లో షాక్ ఇవ్వగలే టీం అనమాట. మనం ఏమాత్రం న్యూజిలాండ్ టీంని లైట్ తీసుకున్నా వాళ్ళు మనకు షాక్ ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఆడాలి. ఇది ఫ్రెండ్స్ మొదటి T20 match యొక్క పూర్తి ప్రివ్యూ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఉద్దేశం ప్రకారం మన ఇండియా నుంచి మ్యాచ్ విన్నర్ ఎవరు అయ్యే అవకాశం ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇండియా గెలుస్తుందా లేదా న్యూజిలాండ్ గెలుస్తుందా మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా మా వీడియో నచ్చిన లైక్ చేయకపోతే మాత్రం లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత హైప్ ఆప్షన్ వస్తుంది, హైప్ చేయండి. వీడియో వేరే వాళ్ళకు కూడా రికమెండ్ అవుతుంది. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మరిన్ని లేటెస్ట్ స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం, మూవీ రివ్యూస్ కోసం మా ఛానల్ Praveen World 123 ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like, share and subscribe. Hope for the best. India wins.